మేము మీ అందరికి కూడా శతకోటి వందనాలు. ఈ
వెంటనే చట్టబద్ధత లేని లంబాడాలను వెంటనే. జై ఆదివాసీ.
ధర్మయుద్ధం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో జరిగిన ఈ ధర్మయుద్ధం పోరాటం గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఎస్టీల నుండి లంబాడీలను తొలగించాల్సిందే. నిబంధనలకు విరుద్ధంగా ఎస్టీ జాబితాలో చేర్చినటువంటి లంబాడీలను తొలగించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదివాసీ సంఘాల నేతలు డిమాండ్ చేశారు. ధర్మయుద్ధం సభలో ఆదివాసీ నేతల డిమాండ్లను సీఎం, డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకెళ్తాంటున్న రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్ పొదెం వీరయ్య. నిబంధనలకు విరుద్ధంగా ఎస్టీ జాబితాలో చేర్చిన లంబాడీలను తొలగించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదివాసీ సంఘాల నేతలు డిమాండ్ చేశారు. చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా గాంధేయ మార్గంలో 9 తెగల ఆదివాసీలు ఐక్యంగా పోరాడాలని, తమ పోరాటానికి అన్ని పార్టీలు సహకరించాల్సిన సమయం ఆసన్నమైందని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ఆదివారం జరిగిన ధర్మయుద్ధం సభలో పాల్గొన్న నేతలు చెప్పారు. రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్ పొదెం వీరయ్య మాట్లాడుతూ CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఆదివాసీల ధర్మ పోరాటానికి కాంగ్రెస్ పార్టీ సహకారం ఉంటుందన్నారు. మాజీ ఎంపీ సీతారాం నాయక్ చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలకు ఘాటుగా స్పందించిన సోయం బాపురావు, సీతారాం నాయక్ గారు, మీరు సీఎం ప్రధానిని భయపెట్టొచ్చు, కానీ సోయం బాపురావును భయపెట్టలేరు. ఆదివాసీల గురించి జాగ్రత్తగా మాట్లాడాలి, ఖబర్దార్ అంటూ హెచ్చరించారు. ఛత్తీస్గఢ్ ఆదివాసీలకు ఎస్టీ సర్టిఫికెట్ల జారీ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నివేదిస్తామన్నారు. డిసెంబర్ 9న 6 లక్షల మందితో హైదరాబాదులో బహిరంగ సభలో తమ సత్తా చాటుతామని చెప్పారు. రాజ్యాంగం, చరిత్ర ఆధారంగా నిజమైన ఆదివాసీలం మేమే, మాకు దక్కాల్సిన హక్కులను వలన వలస వచ్చిన లంబాడీలు తన్నుకుపోతుంటే చూస్తూ ఊరుకునేది లేదు అని ఆదిలాబాద్ మాజీ ఎంపీ సోయం బాపురావు పేర్కొన్నారు. లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలనే ప్రధాన డిమాండ్తో భద్రాచలంలో ఆదివారం నిర్వహించిన ధర్మయుద్ధం భారీ బహిరంగ సభలో ఆయన మాట్లాడారు.
30,000 మంది ఆదివాసీలు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి తరలివచ్చారు. తమ హక్కుల సాధనకు చివరి శ్వాస వరకు పోరాడతామని అన్నారు. ఆదివాసీ ఐకాస చైర్మన్ చుంచు రామకృష్ణ, తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు మైపతి అరుణ్ కుమారు మాట్లాడుతూ ఇతర రాష్ట్రాల్లో బీసీలుగా ఉన్న లంబాడీలు తెలుగు రాష్ట్రాల్లో ఎస్టీలుగా ఎమర్జెన్సీ సమయంలో అక్రమంగా వచ్చి తమ వనరులను కాజేస్తున్నారని ఆరోపించారు. సుప్రీంకోర్టు ద్వారా న్యాయ పోరాటం సాగిస్తున్నామని ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి వాస్తవాలను కోర్టు దృష్టికి తీసుకెళ్లాలని డిమాండ్ చేశారు. మాజీ ఎమ్మెల్యేలు పొదెం వీరయ్య, రెగ కాంతారావు, తాటి వెంకటేశ్వర్లు, Andhra Pradesh ఆదివాసీల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర వైస్ చైర్మన్ శ్రీ మొడియం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మహిళా చాలా సంతోషం. 5 నిమిషాలు మన చక్కగా బతుకమ్మలు ఆడారు.
ఓకే ఓకే, మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదములు.
వాలంటీర్లు ఇక స్టేజ్ ఖాళీ చేయాలి.
ఇప్పుడు డయాస్ ఖాళీ చేయాలి.
దయచేసి సాయం చేయాలి. ముందు గంట సేపు చెప్తాను.
ఓకే, ఇప్పుడు డయాస్ ఖాళీ చేయాలి.
వాలంటీర్లు.
ఇప్పుడు డయాస్ ఖాళీ చేయాలండి.
నా పేరు జోగ శ్రీను, ఊరు చింతకుంట, లక్ష్మీదేవిపల్లి మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. జై ఆదివాసి, జై ఆదివాసి, జై ఆదివాసి. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, జై ఆదివాసి.
ఓకే, దయచేసి మన ముఖ్య అతిథులు వచ్చారు, వాళ్ళకి తాటి సార్, తాటి సార్ అక్కడక్కడ ఉన్నారు ఇంకా. ఇప్పుడు మహిళలకి బతుకమ్మ పాట పాడిన మహిళా బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మనం లాస్ట్ లో మన నాయకులు అందరితో కలిపి అప్పుడు మనం బతుకమ్మ ఆడదాం. మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి.